రెవరెంట్ అంటారు కదా.
Reverend reverend fivefold ministry కాదు. రెవరెంట్ అనేది వాళ్ళకు వాళ్ళు పెట్టుకున్నటువంటి టైటిల్ అది. రెవరెంట్ అనేది ఎప్పుడూ కూడా మనం యూజ్ చేయకూడదు. రెవరెంట్ అంటే అంటే అర్థం ఏంటిది?
బిషప్.
రెవరెంట్ బిషప్ కాదు. బిషప్ అంటే ఎల్డరు. నేను లాస్ట్ వీకే చెప్పాను మీకు, ఎల్డర్ అండ్ బిషప్. రెవరెంట్ అంటే అర్థం ఏంటిది? టెరిబుల్ పర్సన్ అన్నట్టు. టెరిబుల్ పర్సన్. టెరిబుల్ అంటే ఆ వ్యక్తి ఆ వ్యక్తికి మనం భయపడాలి. రెవరెంట్ అంటే అర్థం నేను రెవరెంట్, ఆనరబుల్ లేదా టెరిబుల్ అంటే ఫియర్ఫుల్ పర్సన్ అన్నట్టు.
ఆనరబుల్ పర్సన్.
అంటే అర్థం ఏంటిది? ఆ వ్యక్తి
మనము సన్మానించాలి,
సన్మానించడం కాదు, ఆయనకు పైన భయపడాలి.
భయపడాలి. ఓ
నేను రెవరెంట్ అని పెట్టుకున్నాను అనుకోండి, దానికి అర్థం ఏంటిది?
ఉమ్,
రమేష్ గారు నాకు, ఎందుకంటే నేను పవర్ఫుల్, నేను టెరిబుల్, నేను ఫియర్ఫుల్ అన్నట్టు.
భయపడాలి. ఉమ్,
నన్ను చూసి నువ్వు భయపడాల్సిందే.
హెడ్.
ఉమ్.
కానీ వాస్తవానికి వాక్యం ఏమంటే